దేవుడు నమ్మదగినవాడు. ఆమేన్. లూకా సువార్త పదవ అధ్యాయం, లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం.
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును
శత్రు బలమంతటి మీదను మీకు అధికారమును అనుగ్రహించి ఉన్నాను.
శత్రు బలం అంతటి మీదను మీకు అధికారమిచ్చి ఉన్నాను. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను నేను మీకు అధికారమిచ్చి ఉన్నాను. దేవుని స్తోత్రం చెప్తారా? అంటే ఈ మాట అర్థం ఏంటి? రెండు మాటలు చెప్పాడు. పాములు, తేళ్ళు వినాలి. ఇవి రెండు మానవాళిని హాని చేయగలిగినవి. ఇవి రెండు మానవాళిని హాని చేయగలిగినవి. పాము వంటి, పాము కోరల వంటి, తేలు కొండెము వంటి మాటలు, చేతలు, స్వభావ గుణాలు ప్రజల దగ్గర ఉండవచ్చు. రెండవ మాట ఆయన అంటున్నాడు, వాటి మీదను. రెండవ మాట, శత్రు యొక్క బలం అంతటి మీదను నేను నీకు అధికారం ఇచ్చాను. శత్రు బలం ఏంటిది? శత్రు బలం ఏంటిది? What is the power of Satan? The power of Satan is making people to disobey the Lord. దేవునికి అవిధేయత చూపి పాపము చేయించడమే శత్రు బలమై ఉన్నది. అంటే ఆ మాట అర్థం ఏంటి? నేను ఈ నెలలో నీకు ఒక జయ జీవితాన్ని ఇవ్వబోతున్నాను. నమ్మిన వారు ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొట్టి యేసయ్యా. ఎస్ ఎస్ నీ ప్రార్థనలు ఆయన విన్నాడు, నీ తీర్మానాలు ఆయన గమనించాడు, నువ్వు దేవునికి ఇచ్చిన మాట ఆయన వ్రాసుకున్నాడు. నా ఆయన నీకు మాటిస్తున్నాడు. బైబిల్ అంటుంది, నేను నీకు అధికారం ఇచ్చి ఉన్నాను.
నేను ప్రభునందు రూఢిగా ఈ మాట నమ్ముతున్నాను. వ్రాయబడిన నమ్మకమే కాదు, నేను ప్రభు యొద్ద నుండి ఎరిగిన నమ్మకం ఇది, ఆయన యొద్ద నుండి విన్న నమ్మకం ఇది. దేవుడు సంఘమంతటితో చెబుతున్నాడు, నా సంఘమా, నేను నీకు ఒక జయ జీవితాన్ని ఇవ్వబోతున్నాను. నమ్మిన వారు స్తోత్రం చెప్తారా నాన్నగా? ఈ నెలలో ప్రతిరోజు నీకు ఒక జయం కలగబోతుంది యేసునామం. Yes, there will be battles and there may be battles. యుద్ధములు రేగవచ్చు, ఉప్పొంగులు రావచ్చు. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, దేవుడు నీ చెవిలో చెప్తున్నాడు, you have won, నీవు గెలిచావు అని చెప్తున్నాడు. వాడిని ఓడించే అధికారాన్ని నీలో ఉంచానని చెప్తున్నాడు. ఏమంటున్నాడు బైబిల్ అంటుంది, I have given unto you power to tread. నేను ఏది హాని చేయలేదు, సమస్తమును అనగద్రొక్కడానికి నేను నీకు శక్తినిచ్చాను అంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్తారా గట్టిగా? హల్లెలూయా. మంచిగా చెప్పాలి, హల్లెలూయా. బలహీనతలను నీవు ఆరోగ్యాలుగా మార్చబోతున్నావు యేసుని. ఎస్, ఆర్థికమైన ఇబ్బందులను దేవుడు నీకు వాటిని మార్చి నీకు సమృద్ధి అయిన ఒక జీవితాన్ని ప్రభు దయచేయబోతున్నాడు. నువ్వు దరిద్రత దగ్గర ఓడిపోవు, నువ్వు సమృద్ధి కలిగిన వానిగా మారబోతున్న యేసుని. నమ్మిన వారుంటే చెప్పాలి స్తోత్రమని. ఇక నుండి you will not have a dull mind. నీవు నీవు ఒక ఏమంటారు, పని చెయ్యని ఒక బుర్ర వంటిది కాదు. నీకు మహాజ్ఞానాన్ని దేవుడు బుద్ధిని నేర్పించబోతున్నాడు. Yes, you are going to rise my brother. దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఎక్కడెక్కడెల్లా నువ్వు అవమానములను సంధించావో ఆ స్థలాలన్నిటిలో కూడా నా దేవుడు యోసేపు తలను పైకి లేపినట్లు నీ తలను దేవుడు పైకి లేవనెత్తబోతున్నాడు. నా జనులు ఎన్నడూను సిగ్గుపడరనన్నాడే. నీకు జయమునిచ్చి దేవుడు విజయోత్సవములతో ఊరేగించబోతున్నాడు. నమ్మిన వారు ఇక్కడ ఎవరైనా ఉన్నట్లయితే నోరు తెరచి చప్పట్లు కొడుతూ దేవుని సన్నిధానములో ఎక్కడ రావాలి, దేవుని స్తుతించుటలో. Yes, yes, always you are going to overcome over every situation. ప్రతి పరిస్థితుల మధ్య. Come on, come on, come on. చదువులో ఒక విజయం, వ్యాపారములో ఒక విజయం, సేవలో ఒక విజయం, నువ్వు చేస్తున్న ప్రతి పనులలో ఒక విజయం, నీ ఇంటిలో ఒక విజయం, సాతాను మీద విజయం, నిన్ను గాయపరచుచున్న ప్రతి దానిని త్రొక్కగలిగిన బలం, శక్తిని దేవుడు నీకు ఇస్తున్నాడు. ఇదిగో నేను చూచుచున్నాను, అపవాది అయిన సాతాను ఆకాశములో నుండి మెరుపు పడినట్లు వాడు క్రింద పడిపోతున్నాడు. నీ ముందర నిలబడగలిగిన వాడు ఎవడు లేడు. ఇదిగో